స్థాపించి ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇరవై ఐదవ వసంతంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా విద్యార్థి విభాగం, యువజన విభాగం ఆధ్వర్యంలో రేపు పదిహేను తారీఖు పొద్దున ఎనిమిదిన్నర గంటల నుంచి వెళ్ళి వేములకొండ గుట్ట శ్రీ మచ్చగిరి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ నుండి యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ పాదాల చెంత వరకు పాదయాత్ర కొనసాగుతూ ఉంది. ఈ కొ ఈ యాత్రకు ముఖ్య అతిథులుగా మాది మాజీ మంత్రివర్యులు శ్రీ గుంతకండ్ల జగదీష్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారు, మాజీ విప్పు సునీతా మహేందర్ రెడ్డి గారు, అదేవిధంగా తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ గాదరి కిషోర్ కుమార్ గారు, మునుగోడు మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు, వీరంతా విచ్చేసి ఈ యాత్రను ప్రారంభించి చేస్తారు. కాబట్టి ఈ యాత్రను, పాదయాత్రను విజయవంతం చేయాలని చెప్పేసి ఈరోజు వలిగొండ మండల కేంద్రంలో పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి విచ్చేసినటువంటి రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, గ్రామ నాయకులు, మండల నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ పాదయాత్రను పెద్ద ఎత్తున విజయవంతం విజయవంతం చేయాలని చెప్పేసి మా నాయకులందరూ మాట్లాడుకున్నాం. కంపల్సరీ ఈ పాదయాత్ర విజయవంతం అవుతుంది. కాబట్టి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు ఏవైతే ఉన్నాయో ఆ పరిణామాలను చూస్తూ ఇప్పటికీ బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఏడు నాడు మీటింగ్ పెట్టుకున్నామని చెప్తే పర్మిషన్ ఇవ్వనటువంటి రాష్ట్ర ప్రభుత్వం కోర్టు ద్వారా పర్మిషన్ ఇచ్చింది. ఆ ఆటంకాలను కోల్పోయినాయి. కాబట్టి వచ్చే మీటింగ్ ఇరవై ఏడు తారీఖు మీటింగు ఎలాంటి ఆటంకాలు లేకుండా వచ్చిన జనాలందరూ చాలా సంతోషంగా మీటింగ్కి వచ్చి వాళ్ళు క్షేమంగా ఇంటికి చేరుకోవాలని చెప్పేసి వేములకొండ గుట్ట నుంచి వెళ్ళి యాదాద్రి లక్ష్మీ స్వామి టెంపుల్ వరకు పాదయాత్ర చేయబోతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ యువత, విద్యార్థి, నాయకులు ప్రతి ఒక్కరు ఈ యాత్రకు సహకరించి ఈ మహా పాదయాత్రను విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాం.